ప్రజల సంఖ్య లక్ష డెబ్బై ఒక్క వేలు అవుతే వన్ పర్సెంట్ కు, అదే అత్యంత అభివృద్ధి చెందిన మూడో గ్రూప్ కు మాలలున్న గ్రూప్ కు మూడు లక్షల యాభై నాలుగు వేల జనాభాకు వన్ పర్సెంట్ చేర్చి ఇచ్చినట్టుగా జరిగింది.
ఫస్ట్ లాగా అట్లే వచ్చి చెప్పులు జరిగినట్టు పెడతావా?
ఇక్కడ వెనుకబడ్డ అత్యంత వెనుకబడ్డ మొదటి గ్రూప్ కు వన్ పర్సెంట్ ఇవ్వడానికి లక్ష డెబ్బై ఒక్క వేల జనాన్ని చూస్తే బాగా అభివృద్ధి చెందిన గ్రూపుకు మూడు లక్షల యాభై నాలుగు వేలు చూశారు.
అది కూడా తీసేసి
అట్లాంటప్పుడు ఇటు అభివృద్ధి చెందిన వాళ్ళకంటే వెనుకబడి అత్యంత వెనుకబడ్డ వాళ్ళకంటే ముందున్న వాడి మధ్యస్థ గ్రూప్ ఏదైతే ఉన్నదో దానికి రమారమి అదే నిష్పత్తి కేటాయిస్తే రెండు లక్షల అరవై రెండు వేలకు వన్ పర్సెంట్ కేటాయించాలి.
ఇటు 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 అటు ఇటు
మొదటి గ్రూపుకు లక్ష డెబ్బై ఒక వేలు, మూడో గ్రూప్ కు మూడు లక్షల యాభై నాలుగు వేలు అయినప్పుడు మధ్యస్థంగా ఉండబడే ఈ వర్గం మాదిగల గ్రూపుకు రెండు లక్షల అరవై రెండు వేలు చూపెట్టాల్సింది మూడు లక్షల యాభై నాలుగు కంటే మించి మూడు లక్షల అరవై నాలుగు వేల జనాభాకు వన్ పర్సెంట్ కేటాయించడం జరిగింది. ఇక్కడనే శాస్త్రీయత లోపించిందని, హేతుబద్ధత లోపించిందని స్పష్టం చేస్తున్నాం.
నీకు శాస్త్రి అట్లా కాదు, ఈయన ఏమంటున్నాడంటే ఇక ఓవరాల్ ఓవరాల్గా ఎట్లుండేదంటే నువ్వు ఏమనుకుంటున్నావు అంటే ఉపకులాలలో ఉన్నప్పుడు ఇక్కడ గుంపునే తీసుకున్నారు, ఇక్కడ విషయానికి వస్తే గుంపునే తీసుకున్నారు.
అదే రెండు.
కానీ ఉపకులాలకు వస్తాలకు ఎక్కువ తక్కువ రెండు లక్షల డెబ్బై వేలు రమారామి కాదు, రెండు లక్షల డెబ్బై వేల రమారామి నువ్వు మాట్లాడేది కాదు. అక్కడ గుంపు ఎక్కువ ఉంది కాబట్టి ముప్పై మూడు లక్షలు ఉంది కాబట్టి ముప్పై రెండు లక్షలు ఉంది కాబట్టి మూడు లక్షలు తీసుకున్నారు. ఉపకులాలు ఏమున్నాయి? ఉపకులాలు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా వాళ్ళ పర్సెంటేజ్ అది అంత అంత కౌంటింగ్ రాదు. ఉపకులాలు అంటే ఇప్పుడు నీకు ఏది, ఇప్పుడు నువ్వు ఎవరితోనూ పోల్చుకుంటున్నావు? బుడగ జంగాలు కానీ లేదంటే నేతకానితోనూ పోల్చుకున్నావు. వాళ్ళ కులం టోటల్ సంఖ్యనే అంత. ఎంత నీ తెలివితేటలు పాడైపోయింది నీకు అసలు, నీకు నాకు అర్థముందా? బుడగ జంగాల యొక్క కులం యొక్క టోటల్ సంఖ్యనే రెండు లక్షల యాభై వేలు అనుకో, లేకుంటే రెండు లక్షల డెబ్బై వేలు ఇల్లు అనుకో. వీళ్ళది ఇంతే ఉంది, వీళ్ళది ఎక్కువ లేదు. అంటే వీళ్ళ కులానికి ఇంతకు వన్ పర్సెంట్ కేటాయించారు కాబట్టి మాకు కూడా రెండు లక్షల డెబ్బై వేలు అంట. ఏంది ఏం అరే రే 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 నీ అమ్మ. నువ్వు నువ్వు బతకనియవు మందకృష్ణయ్య. నువ్వు నిజంగా మనిషి అన్నోడు ఉంటే నీ మాటలు మందు దాగి సావాలి. అసలు ఏంది నీది, నీ వ్యవహారమే చాలా ప్రమాదకరంగా తయారైందబ్బా. అసలు ఏంది, ఎంత డేంజరస్ క్రీడ నువ్వు నిర్వహిస్తావు ఉన్న తెలంగాణ రాష్ట్రం తెలుసా నువ్వు? అయితే బాధ అంతా ఇది అందరికీ తెలుసు, నీ సంగతి అందరికీ తెలుసు ఓపెన్గా. రేపు నీకు మాదిగల మొత్తము ఇప్పుడు వేముల వీరేష్ అని కూడా చెప్పిండు నీకు, చాలా నీ సంబరం సాల్ కూర్చో అని చెప్పిర్రు. ప్రతి ఒక్కడు, ఒక్కరిద్దరు కాదు, జాతి జాతి చెప్పేసింది. నీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఎన్ని రోజులు చెప్పులు, ఎన్ని రోజులు డప్పులాయా? ఏం మాట్లాడుతున్నావు?
నీ కథ ఒడిసిపోయింది కూర్చో అని చెప్పారు. నిజంగా నిన్ను గౌరవించాలనుకురు. నిజానికి మందకృష్ణను ఏజ్ అయిపోయింది గౌరవిద్దాము అనుకుంటే లేదు, మీ గౌరవాలు నాకెందుకురా, నేను అక్కడ మాటిచ్చినా ఎన్ని అరాచకాలు సృష్టించైనా ఎంతమంది ఇప్పుడు ఇప్పుడు ఎన మందకృష్ణ వెనుక ఉండేటువంటి పిల్లలకు ఒకటి తెలవాలి, అమరవీరులకే ఇంటికి వీకిలే ఆయన. అమరవీరులకే వాళ్ళ ఇంటికి పోయిన పాపాన పోలే పాపాత్ముడు మందకృష్ణ. మందకృష్ణ మాటలేని అగ్గికి ఆహుతై అంటుకొని చనిపోతే వాళ్ళ ఇంటికి పోయినోడు కాడు, వాళ్ళకి బుక్కెడు బువ్వ పెట్టలే, వాళ్ళకి పది రూపాయలు ఇవ్వలే, ఏమనంటే బెదిరించి ఈయననే తెచ్చుకున్నాడు. ఇలాంటి డేంజరస్ క్యాండిడేట్ నమ్ముకొని మీరు కూడా చేస్తూ ఉన్నారు. నేనేమంటున్నానంటే ఆయన వల్ల వర్గీకరణ అయిందనేది పచ్చి అబద్ధం. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మందకృష్ణ మాదిగకు సుప్రీంకోర్టు వర్గీకరణ తీరుకు సంబంధం లేదు. Punjab government versus Devender Singh నువ్వు మధ్యలో జరిగినటువంటి ఈ వర్గీకరణ పోరాటం యొక్క పోరాటం యొక్క ఫలితమే ఇలా రిజర్వేషన్ల వర్గీకరణ. అందులో కోన్ కిసి అంటే తుప్పడగాళ్ళు అంత అంటే సార్ అట్లా అందులో కొంతమంది కూడా కొన్ని రాష్ట్రాల నుంచి చేసిరు. మందకృష్ణ మాదిగ యొక్క పిటిషన్ నెంబర్ ఇరవై రెండు, ఇరవై రెండవ పిటిషన్ దారుడైన ఈయనకు రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధం లేదు. ఈయన త్యాగమూర్తి కాదు, భోగమూర్తి. ఈయన మాదిగల కోసం కట్టుబడిన వ్యక్తి కాడని చెప్పడానికి అమరవీరుల యొక్క కడుపు కొట్టడమే కారణము. ఇవాళ బ్రహ్మయ్య ఎవరైతే ఆంధ్రకెళ్ళి వచ్చిండు, బ్రహ్మయ్య ఈయన చరిత్ర మొత్తం చెప్పిండు. బ్రహ్మయ్య బ్రహ్మయ్య ఇంతకు మొదలు మందకృష్ణ మాదిగనే దేవుడిగా భావించాడు. మందకృష్ణ మాదిగనే దేవునిగా సర్వంగా భావిస్తే వాళ్ళను నట్టేట ముంచినటువంటి నయవంచకుడు ఈ మందకృష్ణ అని చెప్పి వాళ్ళు చెప్పేసారు. వెరీ క్లియర్గా చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో కృపాకర్ ఉన్నా లేదంటే ఆ టీంలో ఎవరున్నా అందరిని కూడా గడ్లే కలిపి ఏకఛత్రాధిపత్యంతోనే ఎదుగుతూ ముఖ్యమంత్రుల దగ్గరికి పోయినప్పుడు పోయినప్పుడల్లా కొత్తలను దొరకపోతారు తప్ప పాతలను దొరకపోయాలని పరిచయాలు చేస్తే ఈయనను కాదని వాళ్ళు తెచ్చుకుంటారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా బుట్ట దాఖలు చేసి ఎటు కాకుండా చేసి పడేసి ఈయన ఒక్కడు మాత్రమే ఉండి ఇప్పటికి కూడా వర్గీకరణ జరిగినాక కూడా ఎందుకు మంటమంతా ఉన్నాడని చెప్పి ఇవాళ ప్రజల పరిశానలో, మాదిగల పరిశానలో ఉంది. నేనేమంటా అంటే ఏం చేసినా మందకృష్ణ కోసము ప్రాణత్యాగం చేసినటువంటి పిల్లల కోసం నిజంగా మనిషి అయితే, నిజంగా మానవత్వం ఉంటే వాళ్ళ కోసం ఒక కుటుంబానికి ఒక కోటి రూపాయలు ఇప్పియాలి కదా.
వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టలే, వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడలే. ఈయన మాదిగలను ఉద్ధరిస్తాడు. ఇంక ఈయన సుఖమైన ఆయన మాదిగలకు మొత్తం అట చేసి వాళ్ళ మాల అమరవీరులకు పాపాలు తట్టుకు ఒక్కడు కూడా సై అంటలేడు. మళ్ళీ మాలలో ఏమో వెంబడి తిరుగుతున్నాడు. ఎంత నీచమైనంటే మాదిగలకు ఇంత గౌరవం ఉండే మందకృష్ణకు మాదిగల పెన్నిది, మాదిగల కోసం పోరాటం చేసిన ఉన్న గౌరవాన్ని మాలోళ్ళు వెంబడి తిరిగి ఉన్న పరువు తీసుకున్నాడు. మాలోళ్ళు ఎవరైతే మందకృష్ణ ఏమో చెప్తా పంగల్ లంగలాలు, రోడ్డు మీద తిరిగే బట్టెవాజి గాళ్ళు. ఆ బట్టెవాజి గాళ్ళు వెంబడి తిరిగిండంటే ఇక ఎవరి తానికి ఎవరు పోయారో మీరే అర్థం చేసుకోండి. ఇలా మాదిగలు మందకృష్ణను కడుపులో పెట్టుకున్నారు, గుండెల్లో పెట్టుకున్నారు, దేవుడని పొగిడిర్రు, పాట రాసిర్రు, సూర్యుడని ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్న మందకృష్ణుడు, ఈ పాటలు రాసిరయ్యా. ఈ పాటలు రాసినటువంటి వ్యక్తులను ఇలా వదిలిపెట్టి, మాదిగలను వదిలిపెట్టి, పిల్లల పిల్ల పిల్లలను వదిలిపెట్టి ఈయన చుట్టూ తిరిగితే మాలోళ్ళం పెట్టుకొని మీటింగులు పెడుతున్నాడు. దీనికన్నా మించిన దుర్మార్గం, దమన నీతి, హీనమైన పని ఇంకొకటి ఉంటుందా మీరు చెప్పండి. నేను ఇంత ఘాటుగా ఇంత తీవ్రంగా మాట్లాడడానికి విసికి వేజారిపోయినటువంటి నేను అసలు మందకృష్ణ నేను ఎందుకు చెప్పలా, పది రోజులు ఆయన మందకృష్ణ మీద ఒక్క వీడియో కూడా చేయలేదు, ఒక్క వీడియో కూడా చేయొద్దు అనుకున్నాను. ఎందుకు చేయొద్దు అనుకున్నా? వర్గీకరణ జరిగిపోయినాక ఇంకా నాకేం పని? నేను మందకృష్ణ రేవంత్ రెడ్డితో రేవంత్ రెడ్డి గారిని తిట్టాను నేను. మనువాదుల యొక్క తీర్పును, అంటే మనువాదుల యొక్క తీర్పును ఇవాళ అమలు పరిచినటువంటి రేవంత్ రెడ్డి అని, అసలు బీజేపీ యొక్క కుట్రను పసిగట్టకుండా నువ్వు కుట్రను కూషాకుదా అమలు చేసినావు అని చెప్పి రేవంత్ రెడ్డి గారి మీద జగడం పెట్టుకున్నా తప్ప మందకృష్ణ జోలికి పోలే. కానీ బాబా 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 మనిషి అన్నోనికి విలువలు ఉన్నోనికి మందకృష్ణ మాదిగా ఇంటే మాట ఇంటే ఇక నువ్వు సీమల వారినట్టు అయితే తప్ప ఇంకోటి కాదు. ఎందుకు వస్తున్నాడు ఆయన? ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నాడు? ఎవరి కోసం పెడుతున్నాడు ప్రెస్ మీట్? మాదిగల కోసం అయిపోయింది కదా. మాదిగల ప్రేమికుడు అయితే నీకు మాదిగలకు తొమ్మిది శాతం వచ్చింది. నిన్నమోన్న ఏమన్నాడు, వాళ్ళ కోసం పోయాడు, మళ్ళీ పన్నెండు శాతం అంటున్నాడు. ఏం చేయాలంటే కాంగ్రెస్ పార్టీని బదలాం చేసి ఎటు కాకుండా చేయాలని తెలంగాణ ఇదే కిషన్ రెడ్డి బీజేపీలు అందకుండా పోయి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్ర ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో నిలువ నీడ లేకుండా చేయాలి. ఇదే ఈ దుర్మార్గం యొక్క పన్నాగం. ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళు జాగ్రత్త. ఇలా సతీష్ మాదే కూడా చెప్పిండు, ఎవడైతే కొజ్జలు తిరుగుతూ ఉన్నారో వాళ్ళ సంగతి చెప్తాం, మందకృష్ణని అంత చూస్తామని చెప్పారు. ఇంకెవరు కావాలి నీకు చెప్పు, ఎవరు కావాలి? ఎవరు? కవ్వంపల్లి శ్రీనివాస్ చెప్పే, కవ్వంపల్లి కాదు సార్, ఆయన ఉంది కదా. అంటే నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మాదిగలలో ఉన్నటువంటి ఉన్నత స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరు నాయకులందరూ మందకృష్ణ వ్యతిరేకిస్తారు, ఒక్కడు లేడు.